హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
Vanisri కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ హెచ్ శివరామప్రసాద్ గారు రచించిన చుట్టాలు అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇక కథ మొదలు పెడదామా? లీలామహల్లో ఇంగ్లీష్ పిక్చర్ చూడాలని బయలుదేరాను. ఆదివారం పగలంతా ఇంట్లో బోర్ కొట్టి పెందరాడే వెళ్ళానేమో, అక్కడ ఇంకా మ్యాట్నీ షోనే వదల్లేదు. సిగరెట్ వెలిగించి దమ్ము కొడుతూ రోడ్డు పక్కన నిల్చున్నాను, వచ్చిపోయే జనాన్ని చూస్తూ. సుదర్శన్ హోటల్లోకి వెళ్ళబోతూ ఆగింది ఒక కారు. నల్లగా నిగనిగలాడుతూ నీగ్రో అందగత్తెలా ఉంది ఆ కారు. కార్ డ్రైవర్ నా వంకే చూస్తున్నట్లు అనిపించింది. అతనే కాదు, వెనక సీట్లో కూర్చున్న గిరజాల జుట్టు యువకుడు కూడా నా వంకే చూస్తున్నాడని అనుమానం వచ్చింది. ఆ గిరజాల జుట్టు యువకుడు కార్ దిగి వచ్చాడు. కార్ హోటల్లోకి వెళ్ళిపోయింది. అతను నల్లకళ్ళజోడు తీసి నా వంక చూసి నవ్వి, ఏరా రాంబాబు బావున్నావా అన్నాడు. అప్పుడు గుర్తుపట్టాను వాణ్ణి. వాడు కృష్ణమూర్తి, నా క్లాస్మేట్. మాకు బంధుత్వం కూడా ఉంది. పదేళ్ల పైనే అయింది వాణ్ణి చూసి. ఎక్కడుంటున్నావు అని ప్రశ్నించాడు ఆపాదమస్తకం పరీక్షగా చూస్తూ. రూమ్లో మాట్లాడుకుందాం. ఎక్కడా? హోటల్లో. అదేమిటి, ఊళ్ళో ఇంతమంది చుట్టాలుంటే నువ్వు ఊళ్ళోకొచ్చి హోటల్లో మకాం పెట్టడం ఏమిటి? నేను ఆశ్చర్యంగానూ నిష్ఠూరంగానూ మాట్లాడాను. వాడు మాత్రం బెల్లకొట్టిన రాయిలా ఉండిపోయాడు కాసేపు. తర్వాత నవ్వి, హోటల్లో మాట్లాడుకుందాం పదా అని నా సమాధానం కోసం ఎదురు చూడకుండా దారితీశాడు. నేను మారు మాట్లాడకుండా సంతలో కొన్న ఎద్దులా వాడి వెంట నడిచాను. రూమ్ లాక్ తీసి ఏసీ ఆన్ చేశాడు. కూర్చో, స్నానం చేసి వస్తాను అని బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. నేను చల్లటి ఆ గదిని, అందులో అలంకరించిన ఫర్నిచర్ని చూస్తూ ఆలోచిస్తూ కూర్చున్నాను. గతం గుర్తుకొచ్చింది. అప్పుడు కృష్ణమూర్తి ఎంత దయనీయమైన స్థితిలో ఉన్నాడని. అతనికి తండ్రి లేడు. తల్లి పాల మీద పిడకల మీద రెక్కలు ముక్కలు చేసుకునేది. వీడు కూడా తల్లితో పాటే తెల్లవారుజామున నిద్రలేచి సహాయపడేవాడు. ఇంటింటికి తిరిగి పాలమ్మేవాడు. మేమిద్దరం పదో క్లాస్ వరకు కలిసే చదువుకున్నాం. ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి వెళ్లాల్సి వచ్చేది నోట్సుల కోసం. వీడెంత దరిద్రుడో అంత తెలివి కలవాడు. సరస్వతి దరిద్రుణ్ణే ఆశ్రయిస్తుంది అనే లోకోక్తి నిజమేనేమో. వాళ్ళింట్లోకి వెళ్ళాలంటే అసహ్యం వేసేది. అసలే పూరిపాక, ఇంటి ముందు గేదెలు, పేడ కుప్పలు, ఉచ్చల మడుగులు, అబ్బా ఒకటే వాసన. ముక్కు మూసుకోవాలనిపించేది ఆ కాసేపు. మరి వాళ్ళు ఎప్పుడూ ఎలా ఉంటున్నారో అనుకునేవాణ్ణి. అలవాటులే అని సరిపెట్టుకునేవాణ్ణి. పదో క్లాస్లో ఉన్నప్పుడే వాళ్ళమ్మకు పక్షవాతం వచ్చింది. పాపం వాడు పరీక్షలు కూడా రాయలేకపోయాడు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుగా వాళ్లకు పాలిచ్చే గేదొకటి చచ్చిపోయింది. ఆ తర్వాత వాళ్ళమ్మ కూడా పోయింది.
నాకు తర్వాత తెలిసాయి ఆ సంగతులు. నేను పరీక్షలు కాగానే కాకినాడ వెళ్ళిపోయాను సెలవుల్లో మా మేనమామ గారింట్లో ఉండటానికి. పరీక్ష పాసైన తర్వాత ఇంటికెళ్లేసరికి కృష్ణమూర్తి తల్లి పోయినట్లు, వాడి తల్లికి జబ్బు నయం చేయటానికి వాళ్ళ బాబాయ్ దగ్గర తీసుకున్న డబ్బు కింద పూరిల్లు అమ్మేసినట్లు తెలిసింది. మరి కృష్ణమూర్తి ఏమైపోయాడో నాకెవరూ చెప్పలేకపోయారు. కృష్ణమూర్తి స్నానం చేసొచ్చాడు. బాయ్ని పిలిచి టిఫిన్కి ఆర్డర్ ఇచ్చాడు. నేను వద్దంటున్నా వినలేదు వాడు. ఏమిట్రా సంగతులు చెప్పు అన్నాడు నవ్వుతూ. సంగతులు నువ్వే చెప్పాలి, నా దగ్గరే ఉన్నాయి. చదువు పూర్తి చేసి బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నా, పెళ్ళయింది, ముగ్గురు పిల్లలు, ఇద్దరు ఆడ ఒక మగ, ఇక స్టాప్ అన్నాను నవ్వుతూ. వెరీ గుడ్ అన్నాడు. అప్పటికి కృష్ణమూర్తికి ఇప్పటి కృష్ణమూర్తికి ఎంతో భేదం ఉంది. నేను కాబట్టి గుర్తుపట్టాను, కానీ మా ఊళ్ళో మరొకడైతే గుర్తుపట్టలేడు. బాగా ఒళ్ళు చేసి ఎర్రగా నిగనిగలాడుతున్నాడు. కారు మెయింటైన్ చేస్తున్నాడంటే ఏదో బిజినెస్ చేస్తూ ఉండాలి అనుకున్నాను. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు అంటూ కుతూహలంగా ప్రశ్నించాడు. వాడు కలకత్తా వెళ్ళాడట. ఎవరో తెలుగు ఆయన వెంట. ఆయన ఏదో ఫ్యాక్టరీలో పనిప్పించాడట. అందులో పనంతా నేర్చుకుని నలుగురు వర్కర్లని కూడేసి బ్యాంక్ లోన్ తీసుకుని సొంత ఫ్యాక్టరీ పెట్టాడట. లాభాలు వస్తున్నాయి. బెంగాలీ అమ్మాయినే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్స్కి డిస్ట్రిబ్యూటర్స్ని కలుపుకునేందుకు ఊరొచ్చాడట. కృష్ణమూర్తి చిన్నప్పుడు అనుభవించిన దరిద్రాన్ని తలుచుకుని ఇప్పుడు సుఖపడుతున్నందుకు నాకు చాలా ఆనందం కలిగింది. అది సరే, కానీ మీ బాబాయి మున్సిపాలిటీ చైర్మన్ అయ్యాడు తెలుసా అన్నాను. తెలీదు అని ఊరుకున్నాడు. అదేమంత ముఖ్యమైన విషయం కానట్లు నిర్లిప్తత ప్రకటించాడు. వీడికి బంధుప్రీతి లేనట్లుందే అనిపించింది నాకు. మీ బాబాయిని కలుసుకోవు ఎందుకు ఎదురు ప్రశ్న వేశాడు. వాడికేం సమాధానం చెప్పాలి? బంధువుల్ని ఎందుకు కలుసుకుంటారు? పదేళ్ల తర్వాత వచ్చాడు. అది జీవితంలో ఎంతో కష్టపడి పైకొచ్చాడు. మేడలు కట్టించాడు, కారులో తిరుగుతున్నాడు. అదంతా చూసి సంతోషిస్తారు కదా. అదే అన్నాను వాడితో. వాడు నవ్వి, సరేరా, నీ మాట ఎందుకు కాదనాలి, మా బాబాయ్ ఇంటికి ఇద్దరం కలిసే వెళ్దాం. ఈ సంగతి ఎవ్వరికీ చెప్పకు, బంధువుల ఇళ్ళకి వెళ్ళి సర్ప్రైజ్ చెయ్యాలి అన్నాడు. సినిమా హాల్లో గడపాల్సిన సమయం కృష్ణమూర్తితో గడిచిపోయింది. గుడ్ నైట్ చెప్పి హోటల్లో నుంచి బయటపడ్డాడు. మర్నాడు సెలవు పెట్టి ఇంట్లోనే కూర్చున్నాను. ఆ రోజంతా కృష్ణమూర్తితో గడపడానికి వీలుగా మా ఆవిడకి చెప్పాను, ఒక స్నేహితుడు చాలా కాలం తర్వాత కలుసుకున్నాడని, భోజనానికి వస్తాడని, లంచ్కు ఏర్పాటు చేయమని. నేను కృష్ణమూర్తి గురించి గొప్పగా చెప్పాను. ఎప్పుడైనా మనం కలకత్తా వెళ్తే వాడింట్లోనే మన మకాం అని కూడా అన్నాను. ఇంకేం, మా ఆవిడ హుషారుగా ఏర్పాటు చేయసాగింది. నేను కృష్ణమూర్తి కార్ హారన్ వినటానికి రెడీగా వరండాలోనే పడకుర్చీ వేసుకున్నాను. ఎంతకీ కార్ హారన్ వినపడిందే. ఎవరి గురించైనా వెయిట్ చేయటం ఒక రకమైన శిక్ష అనుభవించటం లాంటిదే అనిపించింది నాకు. కాలుగాలిన పిల్లిలా వరండాలోనే తిరుగుతున్నాను.
రాంబాబు అనే పిలుపు విని తలెత్తి చూసేసరికి వాడే కృష్ణమూర్తి ఎదురుగా నిల్చుని ఉన్నాడు. నేను నివ్వెరపోయాను వాణ్ణి చూసి. కారులో రానందుకు కాదు, ఏదో నాటకంలో నిరుద్యోగ వేషం వేసుకుని వచ్చినందుకు. అచ్చలాగే ఉన్నాడు. చెరిగిపోయిన క్రాఫు, చిరిగి మాసిన బట్టలు, కాళ్ళకేమో చెప్పులు లేవు, చేతికి ఉంగరాలు కాదు కదా వాచి కూడా లేదు. వాడు పకపకా నవ్వాడు నా కంగారు చూసి. ఇప్పుడు పద మా బాబాయ్ ఇంటికి అన్నాడు. ఇదేం వేషంరా ప్రశ్నించాను దారిలో. నేను ఈ ఊరు నుంచి ఇదే వేషంతో వెళ్ళిపోయాను, ఎవరైనా నన్ను గుర్తుపట్టాలంటే ఇదే వేషం వేసుకోవాలి అన్నాడు నవ్వుతూ. నాకంతా అయోమయం అయిపోయింది వీడి ప్రవర్తన. వాళ్ళ బాబాయ్ మున్సిపల్ చైర్మన్ కదా, రెండంతస్తుల మేడ ఈ మధ్యనే కట్టించాడు. గేటు దాటే ముందన్నాడు కృష్ణమూర్తి. నా గురించి నువ్వేం మాట్లాడుకు, నోరు మూసు కూర్చో అన్నాడు. నాదేం పోయింది, సరేనని గొర్రెలా తల ఊపాను. వాళ్ళ బాబాయ్ పేరు పాపారాయుడు. ఆయన ప్రజానాయకుడు కదా, అందువల్ల ఎలా ఉంటాడో మీకు చెప్పాల్సిన పని లేదు. కృష్ణమూర్తిని చూసి గుర్తుపట్టలేదనుకుంటాను. ఎవరు అన్నాడు. నేనే బాబాయ్ కృష్ణమూర్తిని అన్నాడు. నువ్వేరా మూర్తి, బాగా మారిపోయావు, ఎక్కడుంటున్నావురా? కలకత్తాలో ఉంటున్నాను బాబాయ్. అక్కడేం చేస్తున్నావు? ఫ్యాక్టరీలో వెల్డర్గా చేస్తున్నాను. వర్కర్లు సమ్మె చేశారు, ఫ్యాక్టరీ మూతపడింది. రెండు నెలలుగా ఎక్కడా పనిలేదు. సమ్మె చేసే ఫ్యాక్టరీలు చేస్తారు, ఎంత జీతాలు పెంచినా తృప్తి లేదు పని వాళ్ళకి. ఇంగ్లీషోడున్నప్పుడల్లా ఉండేదా సమ్మె గిమ్మె అంటే తోలు వలిచి పారేసేవాడు. మన వాళ్ళంటే మన వాళ్ళకే లెక్కలేదు, ప్రతిదానికి సమ్మెలే. ఉపన్యాసం చెప్పే ధోరణిలో పడిపోయాడు. నువ్వు చైర్మన్ అయ్యావని తెలిసి ఊరొచ్చాను బాబాయ్, ఏదైనా పనిప్పించకపోతావా అని. ఏం పనులున్నాయిరా, ఎంఏలు బిఏలు చదివిన వాళ్లే రిక్షా లాగుతున్నారు, ఇక నీ బోటి వాడికి ఏం పని దొరుకుతుంది? అది కాదు బాబాయ్, ఏదైనా పర్వాలేదు అంటూ చాలాసేపు బ్రతిమలాడాడు కృష్ణమూర్తి. ఇదంతా నిల్చునే, మమ్మల్ని కూర్చోమని కూడా అనలేదు చైర్మన్ గారు. ఇక కాఫీలు మర్యాదలు కూడానా? ఆఖరికి అడ్రస్ ఇచ్చిపోరా, ఏదైనా ఛాన్స్ ఉంటే కార్డు రాసి పడేస్తాను అని హామీ మాత్రం ఇచ్చాడు. కృష్ణమూర్తి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ పిన్నిని పలకరించొచ్చాడు. ఆవిడ నాలుగు పొడి పొడి మాటలు మాట్లాడి పంపేసింది. తల్లిపోతే తండ్రే పినతండ్రితో సమానం అంటారు పెద్దలు. ఇక అసలు పినతండ్రి ఆయన భార్య గురించి చెప్పుకోవటం ఎందుకు? చైర్మన్ గారింట్లో నుంచి బయటపడిన తర్వాత ఇద్దరు ముగ్గురు బంధువుల ఇళ్ళకి వెళ్ళాం. అందులో ఒకళ్ళు మాత్రం నా ముఖం చూసి కాఫీ ఇచ్చారు. కృష్ణమూర్తితో మాట్లాడటం కూడా ఏదో మొక్కు తీర్చుకున్నట్లుగానే. చూసావురా రాంబాబు, నేనెందుకు హోటల్లో దిగానో అర్థమైందా అన్నాడు. తల ఊపాను. ఈ చుట్టాలు మనిషికి కాదురా, డబ్బుకి, కార్లకి, మేడలకి, అధికారానికి చుట్టాలు. అవేమీ లేదని తెలిస్తే ఎలా చూస్తారో చూసావుగా. ఇప్పుడు చెప్పు నాకు చుట్టాలెవరో అన్నాడు ఉద్వేగంతో. నేనేం సమాధానం చెప్పను వాడికి? వాడు జీవితాన్ని కాచి వడపోసినవాడు, నా జీవితం వడ్డించిన విస్తరి లాంటిది. సరే అదంతా పోని, మా ఇంటికి రా పోదాం, భోజనం వేళయింది అన్నాడు.
ఈ అవతారంతో వస్తే మీ ఆవిడ భోజనం పెడుతుందా? రూమ్కెళ్ళి బట్టలు మార్చుకుని వెళ్దాం అన్నాడు నవ్వుతూ. నవ్వుతూనే అన్న వాడి మాటలు నాకు కరెంటు షాక్లా తగిలాయి. నిజమే మరి, నిజం షాక్లాగే తగులుతుంది. కృష్ణమూర్తిని ఇలాగే తీసుకెళ్తే వీడెవడండి తద్దినం అని మా ఆవిడ గొణుక్కోవడం ఖాయం. రాత్రి చెప్పింది వీడి గురించే అని ఎంత చెప్పినా నమ్ముతుందా? నమ్మదుగాక నమ్మదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.